Side at the side side. Separate side, side, side. side. Separate side. Separate side. Separate side. Separate side. Separate side. Separate side. <Railway> sang dan dan sang dan dan jai jai पंडल <onders> त సైడ్ సార్పోతాయి వచ్చేస్తాను మీరు వచ్చేస్తాను మీరు సైడ్ సైడ్ సార్ సైడ్ सर अब सो गए रे पड़े तो सात टन पूरा जोर हां अगर तेज भाई साहब सर मेरा मैं बोल रहा हूं सर ये एंड है कैमरा नाइट सर ये मेरा सही रे बट ఏ పదవైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పిన బాధ్యతను నిర్వర్తించడమే నా బాధ్యత మరీ ముఖ్యంగా ఇప్పుడు రాబో జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి నా వంతుగా వృత్తి చేసి మళ్ళా ఈ రాష్ట్రానికి ఏదైతే సంక్షేమ పథకాలు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో అమలవుతున్నాయో వేలాది కోట్లాది మంది లబ్ధిదారులు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో దాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోవాలంటే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి కాబట్టి వాళ్ళందరి జీవితాల్లో వెలుగులు ఏ విధంగా ఇప్పుడెట్లా ఉన్నాయో అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉండటం కోసం తప్పకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వస్తారు దానికి మేము తప్పకుండా కృషి చేస్తాం అదేవిధంగా ఎలక్షన్ తర్వాత రాష్ట్ర సమస్యలపై రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోతున్నారో దానికి ఇంకా కేంద్ర ప్రభుత్వం సహకారం తోడ్పాటు ఉండే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం దానికి మేము రాజ్యసభ సభ్యులు కానివ్వండి పార్లమెంటు సభ్యులు కానివ్వండి తప్పకుండా రాజ్యసభలో లోక్సభలో మన రాష్ట్రానికి నిర్మించిన అన్ని కార్యక్రమాలను కృతజ్ఞతలు జరిగేటట్టు కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ముందుకు పోతామని చెప్పి తొలి జాబితా పెద్ద జాబితా ఉంటుందో ఉంటుందా అనుకోవాలా ఫైనల్గా అన్ని సీట్లు అనౌన్స్ చేసినప్పుడే ఇంకొక చిన్న ఒకటి రెండు మార్పులు ఉంటే చేయటం జరుగుతుంది ఇంకా పెద్దగా పెద్ద మార్పులు ఉండకపోవచ్చు చాలా వరకు మార్పులు అయిపోయినాయి ఇంకేమన్నా రెండు మూడు సీట్ల విషయంలో ఏదన్నా మార్పులు ఉంటే అవి కూడా ఫైనల్ తో పాటు ఏమైనా చేసే కార్యక్రమం ప్లీజ్